చూడండి, మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచు ఉండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. నా వైపు చూడండి, ఇక్కడ ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచు ఉన్నారు. వీరెవరు అంటే దేవుని బిడ్డలు, ప్రభుని కలిగిన వారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, పరిశుద్ధులతో నీ సహవాసాన్ని కలిగి ఉండాలి. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు అంటే అర్థం ఏమిటి? ఆ ఒకరికి ఒకరు కలిసి జీవిస్తూ ఉన్నారు, కలిసి వారు నడుస్తూ ఉన్నారు, కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే ఎవరితో? ఒకరితో ఒకరు అంటే పరిశుద్ధులైన వారితో, దేవుని బిడ్డలైన వారితో ఒకరితో ఒకరు సహవాసాన్ని కలిగి మనం ఉండాలి. అన్యజనులైన వారితోనో లేక ఆయా రీతిలుగా వ్యసనములు కలిగిన వారితోనో నువ్వు ఉండడానికి వీలు లేదు. పరిశుద్ధులైన వారితో ఒకరితో ఒకరు సహవాసాన్ని కలిగి మనం ఉండాలి. ఈరోజు అది లేదండి. మందిరానికి వచ్చామా, మరలా మన ఇంటికి వెళ్ళిపోయామా, బతికితే ఆదివారం వస్తాం, చనిపోతే ఆయనే మన ఇంటికి వస్తాడు. అలా ఉంది నేటి సమాజం. అయితే ఒకరితో ఒకరు పరిశుద్ధులుగా దేవుని బిడ్డలైన వారు ఒకరితో ఒకరు సహవాసం ఉండాలి. ఈరోజు దేవుని బిడ్డలతో సహవాసము లేక మందిరానికి వచ్చిన ఈ 2 గంటలే సహవాసము కలిగి ఉన్న 6 రోజుల యొక్క సహవాసము లోకంలో కలిసి ఉండడం ద్వారా కుటుంబాలు పాడైపోతున్నాయి, ఆత్మీయ జీవితాలు పాడైపోతున్నాయి. దేవుడు ఆశించినట్లుగా ఒక మనుషుడు భక్తిలో ఎదగలేకపోతున్నాడు, కుటుంబంలో ఎదగలేకపోతున్నాడు. కారణం ఏమిటంటే ఒకరితో ఒకరు అంటే పరిశుద్ధులైన వారితో నీ సహవాసం ఉండాలి. అక్కడ దేవుడు ఉంటాడు, సెవియొగ్గి ఆలకిస్తాడు ఆయన. గమనిస్తూ ఉన్నారా? గమనించాలి. గనుక మనం ఎలా ఉండాలి అంటే, మందిరానికి వచ్చి 2 గంటలు కూర్చుని వెళ్ళిపోయి, ఇది ఎలా కాదు, ఇక్కడ కాదు, ఒకరితో ఒకరు ఉండేది. ఇది 24 గంటలు అంటే మరలా ఆదివారం వచ్చే వరకు కూడా ఏం చేయాలంట, అది ఫోన్ ద్వారా కావచ్చు, లేక మాట ద్వారా కావచ్చు, ఏదేమైనప్పటికీ నీ సహవాసము, నీ నడవడిక పరిశుద్ధులైన వారు, దేవుని బిడ్డలైన వారితోనే సహవాసాన్ని కలిగి ఉండాలి. ఎందుకు దేవుని బిడ్డలతోనే సహవాసము కలిగి ఉండాలి, లోకస్తులతో ఉండకూడదా అనే ప్రశ్న అనేక మందికి రావచ్చు వింటున్న వారికి.
అయితే వారికి మనకున్న వ్యత్యాసం ఏమిటి అంటే, వారి ఆలోచన వేరుగా ఉంటుంది, మన ఆలోచన వేరుగా ఉంటుంది. ఏమండి, ఏమిటి తేడా అనేది కూడా మనం గమనించాలి. మన ఆలోచన, మన నిర్ణయము, మన ఉద్దేశము ఎలా ఉంటుందంటే అది పర సంబంధానికి సంబంధించి ఉంటుంది, పరలోకానికి సంబంధించి ఉంటుంది. నీ ఆలోచన, నీ ఉద్దేశము ఈ భూ సంబంధమైన దానికి సంబంధించి ఉంటుంది. గుర్తుపెట్టుకుంటున్నారా? ఏదైనా ఒక ఇల్లు నిర్మాణం చేయాలన్నప్పుడు ఎవరిని ఒక ఇంజనీర్ని అడిగినప్పుడు అతని యొక్క ఆలోచన ఎలా ఉంటుంది అంటే దాని యొక్క భవిష్యత్తును చూసి మాట్లాడతాడు, దాని యొక్క ఫ్యూచర్ను చూసి మాట్లాడతాడు, దానికి ఇంక ఎన్ని సంవత్సరాలు ఉండాలి, దానికి తగినటువంటి మెటీరియల్ ఎలా వేయాలి అనే ఒక ఉద్దేశం చేత అతను మాట్లాడడం ప్రారంభిస్తాడు. మనమేం చేస్తాము? ప్రస్తుతానికి ఇల్లు అయిపోతే చాలు అన్నట్లుగా మన ఆలోచన ఉంటుంది. ప్రస్తుతానికి ఏంటంటే ఒక ఇల్లు కట్టేసుకుంటే ఇంట్లోకి వెళ్ళిపోతే చాలు అనే ఆలోచన రీతిగా మనం ఉంటుంది. కానీ అతని ఆలోచన అలా ఉండదు. నీకు ఇల్లు అవ్వాలి, రెండు అది స్థిరముగా నీ తరతరాలు కూడా అది నిలబడాలి అనే ఒక ఆలోచన చేత అతడు మాట్లాడతాడు. అంటే వారిద్దరికి ఏముంది వ్యత్యాసం? చాలా తేడా ఉంది. అతను మాట్లాడేది లోతుగా మాట్లాడతాడు, స్థిరముగా ఉండడానికి మాట్లాడతాడు. ఇతను మాట్లాడేది పై పైన మాటలు, త్వరగా అయిపోవాలి, ఖర్చు తక్కువ అయిపోవాలి, త్వరగా కూలిపోవాలి. చూడండి, అలాగునే దేవుని బిడ్డలైన వారు ఆత్మ సంబంధంగా మాట్లాడతారు, పరిశుద్ధంగా మాట్లాడతారు, దేవుడు భయంతో మాట్లాడతారు. లోకంలో ఉన్నవారు దేవుడు గుర్తుకు రాడు, దేవుడు భయం ఉండదు, లోక సంబంధంగా మాట్లాడుతూ ఉంటారు. గనుక అక్కడ ఏమవుతుంది అంటే మనకి ఉన్న ఆత్మీయ జీవితం పాడైపోతుంది. అందుకని ఒకరితో ఒకరు అంటే పరిశుద్ధులతో సహవాసాన్ని కలిగి మనము జీవించాలని దేవుని యొక్క వాక్యం మనకి చెబుతూ ఉన్నది. ఎవరు వీరు? యెహోవా యందు, చెప్పండి మాట, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా, నువ్వు భక్తి కలిగిన వాడివైతే పరిశుద్ధులతో నువ్వు మాట్లాడడం ప్రారంభిస్తావు, సహవాసాన్ని కలిగి ఉండగలుగుతావు. భక్తిహీనుడు అయితే లోకస్తుడితో సహవాసం చేస్తావు. నువ్వు భక్తిహీనుడు అయితే మందిరం ఆరాధన అయిపోయిన తర్వాత మరలా ఆదివారం వచ్చే వరకు కూడా లోకస్తుడితోనే నువ్వు కలిసి ఉంటావు. అదే భక్తి పరుడు అయితే దైవత్వము కలిగిన పిల్లలతో ఇంకా భక్తి నేర్చుకోవాలని, ఇంకా లేక భక్తి వారికి నేర్పాలని అటు ఇటు ఏదో ఒక కోణంలో నువ్వు దేవుని బిడ్డలతో సాహసం చేస్తావు. నీకున్న భక్తి వారికి నేర్పడానికి, లేక వారి దగ్గర ఉన్న భక్తి నువ్వు నేర్చుకోవడానికి ఈ విధముగా అతని యొక్క ఆలోచన ఉంటుంది. ఎవరి ఆలోచన? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకునుచు ఉన్నారు. అండర్లైన్ చేసుకోవాలి మీరు. అంటే దేవుణ్ణి కలిగిన వారు, భక్తి కలిగిన వారు ఏం చేస్తున్నారంట? ఎవరు పడితే వారితో సాహసం చేయరండి.
ఎవరితో వారితో సహవాసం చేయరు. వారికి ఉన్నది ఒకటి, వారి దగ్గరున్నది వేరే వారికి నేర్పడం, లేక వారి దగ్గర ఉన్నది నేర్చుకోవడానికి వారి సహవాసాన్ని కలిగి ఉంటారు. మనం కూడా ఏం చేయాలంట? ఒకరితో ఒకరు అనగా భక్తి కలిగిన వారితో మన సహవాసము కలిగి ఉండాలి. ఇక్కడ మెయిన్ పాడైపోవడానికి మీరు చూడండి, మీ పిల్లల్ని అడగండి, ఇది సహవాసం చేసిన కొంచెం పాడైపోయాడు. ఒక ఆయన అన్నాడు, 10th class వరకు ఇటు బాగానే ఉన్నాడు, కాలేజీకి వెళ్ళడం ప్రారంభించాక ఇటు పాడైపోయాడు అనే తల్లిదండ్రులు చెప్పారు మాకు. పాప బాబు ఎప్పటి వరకు బాగున్నారంట? 10వ తరగతి చదివేదాకా స్కూల్కి వెళుతూ వస్తూ మంచి గుణాన్ని కలిగి ఉన్నారంట. ఈ 10వ క్లాస్ అయిపోయింది, ఇప్పుడు కాలేజీకి వెళ్ళాలి. ఈ కాలేజీకి వెళ్ళిన తర్వాత అతని యొక్క గుణమంతా పాడైపోయింది. అర్థమవుతుందండి? గనుక దయతో జ్ఞాపం చేసుకుని మొదట భక్తి కలిగిన వారితో సహవాసం ఉండాలి. భక్తిహీనులతో సహవాసం ఉండడానికి వీలు లేదు. భక్తిహీనత అంటే మీకు అర్థమై ఉంటుంది. అర్థమైందా లేదా? భక్తిహీనత అంటే రక్తహీనత తెలుసా మీకు? రక్తహీనత, ఉండవలసినంత రక్తము లేకపోతే ఏమంటారు దాన్ని? శరీరంలో బహుశా స్త్రీలకు వచ్చి 13% ఉండాలి రక్తం బాడీలో. అది ఒక 10కో 9కో 12కో వచ్చిన లోపమే. అంటే ఉండవలసినంత లేదు కాబట్టి దాన్ని ఏమంటారంటే రక్తహీనత అంటారు. ఇప్పుడు భక్తిహీనత అంటే అర్థమవుతుంది మీకు? అంటే ఉండవలసిన స్థాయిలో భక్తి లేకపోతే, ఉండవలసిన స్థాయిలో ఆ వ్యక్తి ఎదగపోతే, ఉండవలసిన స్థాయిలో విశ్వాసం లేకపోతే ఆ మనుషుడు కూడా ఏ లెక్కలోకి వస్తున్నాడు? భక్తిహీనతలోనికి వస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలే కావచ్చు. అందుకే రాయబడి మాట ఏమో తెలుసా? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు. దేవుడు అంటే భయము భక్తి కలిగిన వారితో మన సహవాసం ఉండాలి. కానీ ఆదివారం వచ్చి కానికేసి కూర్చుని వెళ్ళిపోయే వారితో సహవాసం కాదు, అవిశ్వాసంతో కాదు, మార్పు లేని మారు మనసు లేని వారితో కాదు, భక్తి కలిగిన వారితో నీ సహవాసం ఉండాలి. వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, యెహోవా యందు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచు ఉండగా అలా ఉండాలి. మనం తెల్ల లేస్తున్నప్పటికీ ఏం చేయాలి అంటే, నీకంటే ఆత్మ సంబంధమైన వ్యక్తితో నీ సహవాసం ఉంటే నువ్వు మెరుగుపరచబడతావు, నీ కుటుంబం కనబడుతుంది. లేక అతను నీతో సహవాసం ఉంటే అతని జీవితం బాగుంటుంది. ఇలాగ ఒకరికి ఒకరు ఆత్మ సంబంధంగా బలాన్ని కలిగి ఉంటారు. కనుక ఇంకా ముందు కొనసాగుదాం చూడండి.